ఓం నమ శివాయ. నేనాత్మను శాంతి స్వరూపాన్ని, శివపరమాత్మ నా తండ్రి. నేనాత్మను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు. ఈరోజు అవ్యక్తమురళి యోగయుక్తంగా యుక్తియుక్తంగా అయ్యేందుకు యుక్తి 9/12/89 అవ్యక్తమురళి. బాబా మన యొక్క స్థితిని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ సదా యోగయుక్తులుగా యుక్తియుక్తులుగా ఉండేందుకు యుక్తులను తెలియజేస్తూ ఉన్నారు. బాబా చెప్తున్నారు, ఈరోజు బాప్దాదా తన పిల్లలందరిలో రెండు రకాల పిల్లలను చూస్తున్నారు. ఒకరు సదా యోగయుక్తులు మరియు ప్రతి కర్మలో యుక్తియుక్తులు. రెండవవారు యోగులే కానీ సదా యోగయుక్తులు కాదు మరియు ప్రతి కర్మలో స్వతహా యోగ యుక్తియుక్తులు కాదు. మనస వాచ కర్మన మూడింటిలో అప్పుడప్పుడు ఒకదానిలో అప్పుడప్పుడు ఒకదానిలో యుక్తియుక్తంగా ఉండరు. ఇక్కడ రెండు రకాల పిల్లలు చూస్తూ ఉన్నారు అంటున్నారు బాబా. ఒకరేమో సదా యోగయుక్తులు, ప్రతి కర్మలో కూడా యుక్తియుక్తులు. రెండవ వారేమో సదా ఉండడం లేదు, అప్పుడప్పుడు ఒకదానిలో కర్మలో వాచాలో మనసులో ఇలా ఒక్కొక్క చూరి ఒక్కొక్క దానిలో యుక్తియుక్తులుగా ఉంటున్నారు. బ్రాహ్మణ జీవితం అంటే స్వతహా యోగయుక్తం మరియు సదా యుక్తియుక్తంగా ఉండటము. బ్రాహ్మణ జీవితం యొక్క అలౌకికత లేదా విశేషత, అతీత మరియు అతి ప్రియ స్థితి ఏమిటంటే యోగయుక్తం మరియు యుక్తియుక్తం. కానీ కొంతమంది పిల్లలు ఈ విశేషతలో సహజంగా మరియు స్వతహాగా నడుస్తున్నారు. మరికొంతమంది ధ్యాస పెడుతున్నారు, కానీ రెండింటిని అనుభవం చేసుకోలేకపోతున్నారు. యోగయుక్త స్థితిని యుక్తియుక్త స్థితిని రెండింటిని అనుభవం చేసుకోలేకుండా కొందరు పోతున్నారు, కొందరేమో సహజంగానే అనుభవం చేసుకోగలుగుతూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటి? జ్ఞానమైతే అందరికీ ఉంది, లక్ష్యం కూడా అందరికీ ఒకటే. అయినా కానీ కొందరు ఆ లక్ష్యం ఆధారముగా అంటే ఈ రెండు లక్ష్యాలను అంటే యోగయుక్తము మరియు యుక్తియుక్త స్థితి యొక్క అనుభూతికి సమీపముగా ఉన్నారు. మరికొంతమంది తీవ్ర పురుషార్థంతో సమీపంగా ఉన్నారు. తీవ్ర పురుషార్థం చేసి యోగయుక్తంగా యుక్తియుక్తంగా కొంతమంది అవుతున్నారు, కొంతమంది సమీపముగా అనుభవం ఈ స్థితులకు సమీపముగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. కానీ అప్పుడప్పుడు నడుస్తూ నడుస్తూ ఏదో ఒక కారణానికి వశమైపోయి ఆగిపోతున్నారు. అందువలన సదా లక్షణాలకి సమీపముగా అనుభవం చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు? మన యొక్క స్థితిని తెలియజేస్తున్నారు. మనకు మనం చెక్ చేసుకుంటే మనం సదా యోగయుక్తులుగా యుక్తియుక్తులుగా ఎంతవరకు ఉన్నాము అనేది మనకే తెలుస్తుంది. లోపాలు కానీ బలహీనతలు ఉంటే బాబా చెప్పిన యుక్తులను అంటే సంకల్పాలను వాటిని ధారణ చేస్తే సదా యోగయుక్తంగా యుక్తియుక్తంగా అవుతాము.
సర్వ బ్రాహ్మణ ఆత్మల్లో ఈ శ్రేష్ఠ లక్ష్యానికి సమీపమైన మొదటి నెంబర్ ఎవరు? బ్రహ్మాబాబా. ఆయన ఏ విధి ద్వారా ఈ స్థితిని పొందారు? సదా యోగయుక్తంగా ఉండేందుకు సరళ విధి. సదా స్వయాన్ని సారథిగా మరియు సాక్షిగా భావించి నడవాలి. బ్రహ్మాబాబా ఎగ్జాంపుల్గా మనకైనారు. ఆయన ఏ విధిని అనుసరించి ఈ శ్రేష్ఠ లక్ష్యానికి అంటే యోగయుక్త స్థితి, యుక్తియుక్త స్థితికి పొందినారంటే ఎలా ఉండేవారు బ్రహ్మాబాబా? సదా యోగయుక్తంగా ఉండేందుకు సరళ విధి సదా స్వయాన్ని సారథిగా మరియు సాక్షిగా భావించేవారు. ఇదే బాబా చెప్తున్నారు యుక్తి. ఏది? సదా స్వయాన్ని సారథిగా మరియు సాక్షిగా భావించి నడవాలి అనేది యుక్తి. ఏ సంకల్పం చేస్తే ఆ స్థితికి వస్తాము అని బాబా చెప్తున్నారు. కర్మేంద్రియాలకు సారథిగా సాక్షిగా భావించి నడవాలి అంటున్నారు. శ్రేష్ఠ ఆత్మలైన మీరందరూ ఈ రథానికి అంటే శరీరానికి సారథులు. రథాన్ని నడిపించే ఆత్మయే సారథి. ఈ స్మృతి స్వతహాగానే రథం అంటే దేహము నుండి అతీతం చేస్తుంది. ఏ స్మృతి? ఈ శ్రేష్ఠాత్మనైన నేను ఈ రథానికి సారథిని, ఈ రథాన్ని నడిపించే ఆత్మనైన నేను సారథిని. ఈ స్మృతి మనల్ని అతీతముగా మరియు అతి ప్రియంగా చేస్తుంది. ఏ రకమైన దేహాభిమానానికైనా అతీతం చేస్తుంది. దేహాభిమానం లేకపోతే సహజంగా యోగయుక్తులు అయిపోతారు. స్వయంగా సారథి అని భావించటం ద్వారా సర్వకర్మేంద్రియాలు మీ ఆధీనంలో ఉంటాయి. అంటే సదా లక్ష్యం మరియు లక్షణాలనే గమ్యానికి సమీపముగా తీసుకువెళ్ళే నియంత్రణా శక్తి కర్మేంద్రియాలు అన్నింటికీ వస్తుంది. కంట్రోలింగ్ పవర్ అన్నింటికీ వస్తుంది. కంట్రోలింగ్ పవర్ వస్తుంది కర్మేంద్రియాలన్నింటినీ వశం చేసుకోవడానికి. సారథి ఏ కర్మేంద్రియానికి వశం అవ్వదు. ఎందుకంటే మాయ ఎవరితోనైనా యుద్ధం చేసేటప్పుడు మాయ ఏ విధితో యుద్ధం చేస్తుంది అంటే ఏదో ఒక స్థూల కర్మేంద్రియాన్ని లేదా సూక్ష్మ కర్మేంద్రియాలైన మనసు, బుద్ధి, సంస్కారాలలో ఏదో ఒక దానిని పరవశం చేసుకుంటుంది. అప్పుడు ఈ సారథి వశమైపోతారనమాట. కర్మేంద్రియాలను ఎప్పుడైతే మనం వశం చేసుకోలేకపోతామో అప్పుడు సారథి ఆత్మలైన మీకు బాబా ద్వారా మహామంత్రం లేదా వశీకరణ మంత్రం ఏదైతే లభించిందో దానిని మార్చేసి వశీకరణ అవ్వడానికి బదులు వశీభూతం చేసేసుకుంటుంది. ఇలా ఒక విషయంలోనైనా వశీభూతం అయిపోతే మిగిలిన భూతాలన్నీ ప్రవేశిస్తాయి. ఇక్కడ ఏం చెప్తున్నారు తండ్రి? ఈ దేహభ్రాంతిలో నుండి మనం బయటికి రావడానికి రథాన్ని నడిపించే ఆత్మ సారథి. ఈ స్మృతి మనకు స్వతహాగానే రథం అంటే ఈ దేహం నుండి అతీతంగా చేస్తుంది.
ఇక్కడ బాబా ఏ సంకల్పం చేయాలో చెబుతున్నారు. ఎప్పుడైతే ఈ శరీరాన్ని నడిపించేది ఆత్మ అయితే ఆత్మాభిమాని స్థితి, యోగయుక్త స్థితి. కర్మేంద్రియాలు ఆత్మను నడిపిస్తే దేహాభిమాని స్థితి. బాబా ఏ సంకల్పం చేస్తే విధికి వస్తాము అని చెప్తారు. సారథి ఏ కర్మేంద్రియానికి వశం అవ్వదు అంటే, ఉదాహరణకు కళ్ళను తీసుకుంటే ఈ కళ్ళతో ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళ దేహాన్ని చూడాలా, ఆత్మను చూడాలా? ఎప్పుడైతే ఈ దేహానికి సారథి ఆత్మ అవుతుందో ఆత్మ అవతలి వ్యక్తుల్లోని ఆత్మనే చూస్తుంది. మనం ఆత్మ అనే స్థితిలో, ఆత్మిక స్థితిలో ఉన్నప్పుడు అవతల ఏ వ్యక్తి వచ్చినా కూడా ఆత్మిక వారిలో ఆత్మనే చూస్తుంది. ఒకవేళ ఈ దేహానికి ఆత్మ సారథి అవ్వకుండా దేహమే ఆత్మకు సారథి అయితే అవతలి వారిలో వారి దేహాన్ని చూచి వారి నామరూపాల్లో చిక్కుకొని కామ వికారానికి వశమయ్యే అవకాశం ఉంది. ఆ వికారాన్ని తృప్తిపరచనప్పుడు కోపం వచ్చేస్తుంది. ఆ తర్వాత మిగిలిన వికారాలు కామక్రోధ లోభమోహ అహంకారాలు వచ్చేస్తాయి. సారథి ఆత్మలైన మీకు బాబా ద్వారా మహామంత్రం మన్మనాభవ లేదా వశీకరణ మంత్రం, అదే మన్మనాభవ అన్నమాట. ఏదైతే లభించిందో దానిని మార్చేసి వశీకరణ అవ్వడానికి బదులు వశీభూతం చేసేసుకుంటుంది. అంటే ఎప్పుడైతే కర్మేంద్రియాలకు ఆత్మ సారథి అవుతుందో అప్పుడు మాయను వశం చేసుకోగలుగుతుంది. ఎప్పుడైతే దేహం సారథి అవుతుందో మాయకు వశీభూతం అయిపోతుంది. అష్టశక్తుల్లోని సంకీర్ణ శక్తిని వాడినప్పుడు కర్మేంద్రియాలను ఎంతగా వాడాలో అంతే వాడాలి, వాడతాము. ఎంత అవసరమైతే అంతే వాడాలి. ఆ తర్వాత ఆత్మిక స్థితిలో ఉండడము, బుద్ధిని పరంధామంలో పెట్టడమా, లేదా జ్ఞానమననం చేయడమా, లేదా మనసా సేవ చేయడమా, ఇలా బాబా మురళీలలో ఏవైతే మనకు యుక్తులు తెలియజేశారో వాటికి అనుసారంగా బుద్ధిని పెట్టుకోవాలి. అలా కాకుండా మన పని అయిపోయిన తర్వాత కూడా ప్రపంచాన్ని గురించి ఆలోచిస్తూ పోతే మాయకు వశమైపోతాము. భూతాలన్నీ ప్రవేశిస్తాయి. ఈ భూతాలు సారథిని స్వార్థిగా చేసేస్తాయి, అంటే వశం చేసేసుకుంటాయి. ఈ భూతాలు అంటే కామక్రోధ లోభ మోహ అహంకారాలు, ఇవి కర్మేంద్రియాల ద్వారా లోపలికి ప్రవేశిస్తాయి. అలా కాకూడదు అంటే ఆత్మ శక్తిశాలిగా ఉంటే మాయ అన్నది లోపలికి ప్రవేశించదు. సారథి స్థితి గుర్తు వచ్చినప్పుడు ఆ భూతాలతో యుద్ధం చేయటం ప్రారంభిస్తున్నారు. నేను ఆత్మను అని గుర్తొచ్చినప్పుడు ఇప్పుడు నాకు ఏ భూతం వచ్చింది అనేది అప్పుడు ఇంకా యుద్ధం చేయడం ప్రారంభిస్తున్నారు అంటున్నారు బాబా. యుద్ధ స్థితిని యోగయుక్త స్థితి అని అనరు. అందువలన యోగయుక్త మరియు యుక్తియుక్తం అనే గమ్యానికి సమీపముగా వెళ్ళడానికి బదులు ఆగిపోతున్నారు. మొదటి నెంబర్ స్థితిలో నుంచి రెండవ నెంబర్ స్థితిలోకి వచ్చేస్తున్నారు.
సారథి అంటే వశమయ్యేవారు కాదు, వశం చేసుకుని నడిపించేవారు. మరైతే మీరందరూ ఎవరు? సారథులే కదా అంటున్నారు బాబా. ఇక్కడ సారథి అవ్వాలంటే నేను మాస్టర్ సర్వశక్తివంతుడిని, నేను విజయీ రత్నాన్ని, ఇలా శ్రేష్ఠ సంకల్పాలు చేసి కర్మేంద్రియాలను మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. అప్పుడు ఆత్మ సారథి. సారథి అంటే ఆత్మాభిమాని. ఎందుకంటే ఆత్మయే సారథి. బ్రహ్మబాబా ఈ విధి ద్వారానే నెంబర్ 1 సిద్ధి పొందారు. సారథిగా అయ్యే ఉదాహరణ బ్రహ్మబాబా మీకు చేసి చూపించారు. కనుక తండ్రిని అనుసరించండి. సారథి అయ్యి సారథి జీవితంలో అతీతం మరియు అతి ప్రియ స్థితిని అనుభవం చేయించారు ఎవరు? బ్రహ్మబాబా. అదే విధముగా బ్రాహ్మణాత్మలైన మీరందరూ కూడా బాబా సమానముగా సారథి స్థితిలో ఉండండి. ఈ స్థితి మనకు సాధ్యమేను అనే దానికి బ్రహ్మబాబా చేసి చూపించారు. కాబట్టి బ్రాహ్మణాత్మలైన మనమందరము కూడా ఈ స్థితిలో ఉండగలము. నడుస్తూ తిరుగుతూ పరిశీలించుకోండి. సారథి అయిన నేను అంటే అన్నింటినీ నడిపించే అతీత మరియు అతి ప్రియ స్థితిలో ఉన్నానా? మధ్య మధ్యలో ఈ విధంగా పరిశీలించుకోండి. రోజంతా గడిచిపోయిన తర్వాత రాత్రి పరిశీలించుకోవడం కాదు. రోజంతా గడిచిపోయింది కనుక గడిచిపోయిన సమయం అంతా సదాకాలికంగా సంపాదన లేకుండా పోయినట్లే కదా. ఇక్కడ బాబా సదాకాలికంగా అంటే భవిష్యత్తు 5000 సంవత్సరాలు ఉంది కదా కల్పం, ఆ కల్పమంతా పోగొట్టుకుంటాం కదా. ఇలా పోగొట్టుకున్న తర్వాత తెలివిలేకి రాకండి. దీనిని స్వతహా సహజ సంస్కారంగా చేసుకోండి. ఏ సంస్కారాన్ని? పరిశీలించుకోవడాన్ని. పరిశీలన అనే శుద్ధ సంస్కారం స్వతహాగానే కార్యం చేస్తూ ఉంటుంది. మర్చిపోతున్నాము లేదా చాలా బిజీగా ఉంటున్నాము అని అనరు కదా. సాక్షి స్థితి స్వతహాగానే స్వ ఉన్నతి యొక్క శుద్ధ సంస్కారాన్ని తీసుకువస్తుంది మరియు సమయ ప్రమాణంగా స్వతహాగానే పరిశీలన జరిగిపోతుంది. అశుద్ధ అలవాట్లతో బలహీనమైపోతున్నారు అంటున్నారు బాబా. సదా యోగయుక్తంగా యుక్తియుక్తంగా ఉండాలంటే విధి సారథిగా అవ్వటము. సారథి అయిన వారు ఏది చూసినా వినినా చేసినా స్వతహాగానే సాక్షిగా ఉంటారు. సాక్షిగా అయ్యి చూస్తారు, ఆలోచిస్తారు, చేస్తారు మరియు అన్నీ చేస్తూ కూడా నిర్లేపిగా ఉంటారు. అంటే మాయ ఏమీ అంటుకోదు. పాఠం పక్కా చేసుకున్నారు కదా. బ్రహ్మబాబాను అనుసరించేవారే కదా. బ్రహ్మబాబా అంటే చాలా ఇష్టం కదా. ప్రేమకు గుర్తు సమానంగా అవ్వటం అంటే అనుసరించటము. బ్రహ్మబాబాను సమానంగా అవ్వటం అంటే అనుసరించటము.
ఇక్కడ తండ్రి పరిశీలించుకునే సంస్కారాన్ని తయారు చేసుకోండి అంటున్నారు. ఈ సంస్కారాన్ని చేసుకోకపోతే అశుద్ధ సంస్కారాలు, అశుద్ధ సంకల్పాలు వచ్చేస్తాయి అంటున్నారు. భౌతిక నేత్రాల ద్వారా అంటే కర్మేంద్రియాల ద్వారా మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నాము. చూసినప్పుడు ఎప్పుడైతే సంకల్పం చేస్తామో అప్పుడే ఆత్మలో రికార్డ్ అవుతుంది. మనం కళ్ళ ద్వారా చూసాము కానీ సంకల్పం ఏమీ చేయలేదు. సాక్షి స్థితిగా ఉన్నాము అంటే బయట జరిగే తమో ప్రధానమైన పరిస్థితులు, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించిన సంకల్పాలు చేయనప్పుడు ఇక్కడ బాబా మాయ అంటుకోదు అంటున్నారు. అంటే తమో ప్రధానమైన సంస్కారాలు, సంకల్పాలు అంటుకోదు. ఆత్మ సారథిగా ఉంటుందో ఆత్మ బయటివి ఆపేయగలుగుతుంది. సారథి అయితే గాని సాక్షి స్థితిలోకి రాలేము. అంటే యోగయుక్త యుక్తియుక్త స్థితి. యోగయుక్తం అంటే ఎవరిని చూసినా వీరు నా ఆత్మిక సోదరులు, అందరము ఒక తండ్రి పిల్లలము అన్న ఆలోచన చేస్తాము. ఆ వ్యక్తుల యొక్క నామరూపాల్లో కానీ, పరిస్థితులు కానీ, సంఘటనలు కానీ ఏవి జరిగినా వాటికి సంబంధించిన సంకల్పాలు చేయకపోవడం సాక్షి స్థితి. వారు కోపముతో ప్రవర్తించినా వారు మన దృష్టిలో శాంత స్వరూప ఆత్మలు, సంతుష్ట ఆత్మలు అన్నీ ఆలోచన చేస్తాము. ఇది సాక్షి స్థితి అంటారు. కోపాన్ని ఒకవేళ చూసాము, సాక్షి స్థితి లేదు, ఆ కోపం మనకు అంటుకుంటుంది. ఎప్పుడు సాక్షి స్థితి లేనప్పుడు మనం యోగయుక్తంగా ఉంటేనే సాక్షి స్థితిలో ఉంటాము. నిర్లేపి అంటే తమో ప్రధానమైన ఏ ఆలోచన కానీ పరిస్థితులు కానీ తీసుకోదు ఆత్మ. సాక్షి స్థితిని వాడితే నిందాస్తుతి సమానంగా చూస్తారు. ఎప్పుడైతే కర్మేంద్రియాలపై రాజ్యం చేస్తామో స్వావున్నతి జరుగుతుంది. సారథి అయిన వారు ఏది వినినా చూసినా చేసినా స్వతహాగానే సాక్షిగా ఉంటారు. ఇక్కడ ఏది చూసినా వినినా మెచ్చుకుంటే పొంగిపోవడము, నిందలు వేస్తే కుంగిపోవడం అంటే మనం యోగయుక్త స్థితిలో లేము. కృంగిపోవడం అంటే బలహీనంగా కావడము, పొంగిపోవడం అంటే అహంకారం లేక రావడము. ఎప్పుడైతే యోగయుక్త స్థితిలో ఉంటామో స్తుతి నింద రెండింటినీ బ్యాలెన్స్ చేయగలిగి స్థిత ప్రజ్ఞ అంటే ఆత్మ అన్నది స్థిరంగా ఉంటుంది. అప్పుడు నిందించిన వారి పట్ల కూడా శుభభావన శుభకామనలు చేస్తాము. అలా యోగయుక్త స్థితిలో లేకపోతే అశుభ భావన అశుభ కామన ఇవి వచ్చేసినప్పుడు మాయ అంటుకుంటుంది. అంటే తమో స్థితికి వచ్చేస్తాము. సమానంగా ఉన్నప్పుడు ఆత్మ తన స్వ ఉన్నతి వైపు వెళ్తూ ఉంటుంది.
ఇంకా ఏం చెప్తున్నారు తండ్రి? ఒకవైపు ఉపన్యాసాలు చెప్పాలి, రెండవ వైపు సామానులు కూడా తోమాలి. రెండు పనులలో యోగయుక్తంగా యుక్తియుక్తంగా ఉండాలి. పని ఎటువంటిదైనా కానీ స్థితి సదా యోగయుక్తంగా యుక్తియుక్తంగా ఉండాలి. ఇక్కడ సాధారణ కర్మ చేస్తూ ఉన్నా కానీ మన స్థితికి మనకు మార్కులు వస్తాయి. స్థితి మాత్రం యోగయుక్తంగా యుక్తియుక్తంగానే ఉండాలి. ప్రతి సమయము తండ్రిని అనుసరించాలి, బ్రహ్మబాబాను. వెనుక ఉండేవారు చాలామంది వస్తారు వెనుక. మీరు వెనుక ఉండిపోతే వెనుక ఉన్నవారిని ముందు పెట్టాల్సి వస్తుంది అని చెప్పారు బాబా. అందువలన ఇదే స్మృతి ఉంచుకోండి. అంటే ముందు ఉన్న వాళ్ళు వెనుకకు వెళ్ళిపోతుంటే పురుషార్థంలో వెనుక ఉన్నారు ఇంకా చాలామంది, వెనుక ఉన్నవారు ముందు పెట్టాల్సి వస్తుంది అని బాబా చెప్పారు. అందుకోసము ఏమి స్మృతి ఉంచుకోండి అన్నారంటే మేము ముందు ఉండే వాళ్ళము అని గుర్తు తెచ్చుకోండి అంటున్నారు బాబా. వెనుక ఉండిపోవడం అంటే ప్రజలుగా అవ్వటము, ప్రజలుగా అవ్వకూడదు కదా. ప్రజాయోగులు కాదు, రాజయోగులు కదా. కనుక తండ్రిని అనుసరించండి అంటున్నారు బాబా. ఎవరు చేస్తే వారే మొదటి నెంబర్ అర్జునుడు. మొదటి నెంబర్ అంటే అర్జునుడు, ఆర్జించేవారు జ్ఞానాన్ని. మొదటి నెంబర్లోకి వచ్చే అవకాశం అందరికీ ఉంది, అందరూ రావచ్చు. మొదటి తరగతి అనేది బేహద్దు, అందరూ మొదట్లోకే వస్తారు కదా. పక్కాయేనా? మంచిది అని చెప్పారు శివబాబా. సదా బ్రహ్మబాబాను అనుసరించే వారికి, సదా స్వతహాగా యోగయుక్తంగా యుక్తియుక్తంగా ఉండేవారికి, సదా సారథిగా అయ్యి కర్మేంద్రియాలను శ్రేష్ఠ మార్గంలో నడిపించేవారికి, సదా గమ్యానికి దగ్గరగా ఉండేవారికి, శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. మనన చింతన. శ్రేష్ఠాత్మనైన నేను ఈ రథానికి అంటే ఈ శరీరానికి సారథిని. ఈ శరీరాన్ని నడిపించేది ఆత్మ, ఆత్మయే సారథి. సారథి స్థితిలో ఉండి నడుస్తూ తిరుగుతూ సారథి అయిన నేను ఈ కర్మేంద్రియాలను నడిపించే అతీత మరియు అతి ప్రియ స్థితిలో ఉన్నానా అని మధ్య మధ్యలో పరిశీలించుకుంటూ పరిశీలించుకునే సంస్కారాన్ని తయారు చేసుకోవాలి. ఈ సంస్కారము శుద్ధ సంస్కారము. అష్టశక్తుల్లోని సంకీర్ణ శక్తిని వాడడమే సాక్షి స్థితి, యోగయుక్త స్థితి. ఓం నమః శివాయ.